జనం ఎక్కువ మంది ఎక్కడికైతే వెళ్తారో అక్కడే పిక్ ప్యాకెటర్స్ వాళ్ళు వీళ్ళు తిరుగుతుంటారు కాబట్టి అక్కడ నిఘా పెట్టేసి ఎవరు ప్రయాణం చేయకుండా ఉండి ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఎవరో వాళ్ళ కోసం తనిఖీ చేస్తూ వాళ్ళని గమనిస్తూ తిరుగుతూ ఉన్నాం. ఏదో ఇద్దరు ముగ్గురు కానీ ఎక్కే బస్సు అయితే అక్కడికి మనం పోనవసరం లేదు అని నేను చెప్పి మా ఇన్స్ట్రక్షన్స్.
అంటే దొరుకుతున్నారు అట్లా జనాలు దొరికితే అలాగే పక్కనే వేస్తారా?
లాగేస్తే పక్కనేస్తే మనకి ఇబ్బంది కదా, మన బస్ స్టాండ్లో ఇట్లా జరిగింది అని నేను చెప్పి ఉంటుంది కాబట్టి అలాంటి ఏమీ జరగకుండా చూడాలా, అలాంటి చెడ్డ పేరు మన బస్ స్టాండ్కి రాకూడదు అని అనే ఉద్దేశంతో మేము తిరుగుతూ ఉన్నాం.
ఎంతమంది ఉన్నారు సార్ నిఘాలో ఇక్కడ తిరిగేవాళ్ళు?
నిఘాలో ముగ్గురు ఉంటాం, ముగ్గురు ఉంటాం, ముగ్గురు ఉంటాం.
ముగ్గురు ఉన్నారు. ఒక్కొక్క ఏరియాకి తీసుకొని తిరుగుతుంటారు.
పోలీసు ఏఎస్ఐ గారు ఒక ఆయన ఉంటాడు.
ఓకే, నిరంతరం నిఘా పెడుతూ ఉన్నారు ఇక్కడ.
నిరంతరం నిఘాతోటి ఉంటాం. ఇక్కడికి ఏంటంటే మరి లేడీ కానిస్టేబుల్ని కూడా, ఆర్టీసీ లేడీ కానిస్టేబుల్ని కూడా ఒకరిని అలర్ట్ చేశారన్నమాట.
ఓకే,
అంటే లేడీస్ ఎక్కువ ఎక్కుతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి మగవాళ్ళం మనం పోలేము కాబట్టి
వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే
వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే లేడీ కానిస్టేబుల్ వచ్చి అటాక్ అవ్వదు. అది.
సో నిఘా వ్యవస్థలో మాత్రం మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా ఎలాంటి దొంగతనాలు జరగకుండా నిరంతరం నిఘా ఉంచాము అని చెప్పి చెప్తూ ఉన్నారు.